ఈయన నడిపాడు.
ఏదైతే చాలా అనుకుని ఉంటారు కదా దిలీప్ గారు, చాలా అనుకుని ఉంటారు తెలంగాణ వస్తే ఇదే అవుతుంది అది అవుతుంది, ఉద్యమం సిక్స్టీ నైన్ నుంచి తెలంగాణ కోసం ఆరాటపడుతూ వచ్చిన వాళ్ళు, అయిందా నిజంగా మీరు అనుకున్న ఏమన్నా నెరవేరినాయా?
అవును అవును, ఏమైనా అసలు ఏమి అదే బాధ.
సస్యశ్యామలమైంది, మొత్తం నీళ్ళు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, అన్ని రకాలుగా మంచిగా ఉందనేది ఇప్పుడు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా హరీష్ రావు లాంటి వాళ్ళు చాలా గట్టిగా చెప్తున్నటువంటి మాటలు.
ఒకటండి, ఎవరు అవునన్నా కాదన్నా మన తెలంగాణ మనకు వచ్చింది. భౌగోళిక తెలంగాణ సాధించడంలో అందరం కలిసి సక్సెస్ సక్సెస్ అయినాం, అది అన్డిస్ప్యూటెడ్ ఫ్యాక్ట్.
సక్సెస్ అయింది.
ఈ గవర్నెన్స్ గురించి వచ్చేవరకల్లా దాంట్లో లోపాలున్నాయి. ఇప్పుడు గవర్నెన్స్ గవర్నెన్స్ ఏంటి, వంద రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర మీరు ఒక నలభై రూపాయలు డెవలప్మెంట్ ఖర్చు పెడితే నలభై రూపాయలు డెవలప్మెంట్ ఉంది, మీరు కాదనలేరు కదా. అరవై రూపాయలు అనేది ఆ కుటుంబాలను వాళ్ళకి సంబంధించిన మనుషులు పంచుకున్నారు, అది అవినీతి. అది ఇది మనం ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. మన తెలంగాణలో హండ్రెడ్ పర్సెంట్ నీతివంతమైన పాలన, పారదర్శకమైనటువంటి పరిపాలన, జవాబుదారీ పాలన ఉండాలని కోరుకున్నాం, అది జరగలే. ఇది కుటుంబానికి ఇంత లూటీ చేస్తారని, ఉద్యమ ద్రోహులకు పదవులు ఇస్తారని మీరు ఎప్పుడు అనుకున్నారండి? నేను ఎప్పుడు అనుకున్నా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పార్థసారథి రెడ్డి ఉన్నాడు, నాకేం ఆయన ఆయన ఎవరో నాకు తెలియదు, వ్యక్తిగతంగా నాకు ఆయన మీద కోపం లేదు, ఏం లేదు.
వ్యక్తిగతంగా మనకి
ఊరికే చెప్తున్నాను, న్యూస్ చూస్తే నోట్ల కట్టలు కింద పడితే ఒకే దగ్గర నోట్ల కట్టలు మందుల డబ్బాల నుంచి నోట్ల కట్టలు పడ్డాయి. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు మిషన్లు పెట్టి లెక్క పెడితే సాయంత్రం కల్లా నూట యాభై కోట్లు దొరికాయని చెప్పారు. ఆయన తీసుకొచ్చి నువ్వు రాజ్యసభ ఆరేళ్ళకి ఇస్తామండి. రవిచంద్ర మళ్ళీ ఇచ్చినట్టారు ఆయనకు.
మళ్ళీ ఇచ్చారు.
ఆయన three hundred crores government royalty కొట్టాడు. ఏది ఆయన మైనింగ్ మైనింగ్ అధినేత కదా, గ్రానైట్ రవి, ఆయన పేరే గాయత్రి రవి, గాయత్రి గ్రానైట్స్ ఆయనది.
గ్రానైట్ రవి,
ఆయన త్రీ హండ్రెడ్ క్రోర్స్ పన్ను కొట్టినోడికి నువ్వు ఎట్లా ఇస్తా? అసలు ఎవరైనా తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా? అసలు పార్థసారథి ఉన్నాడా? రవీంద్రుడా? ఎక్కడున్నాడు ఈయన? సో ఇట్లాంటి వాళ్ళందరూ తీసుకొచ్చి కాళ్ళు మొక్కిన వెంకటరామరెడ్డికి ఎమ్మెల్సీ ఇస్తావు, నీ కాళ్ళు ఎరగొడతా అన్న యాదవ్ శ్రీనివాస యాదవ్కి మంత్రి పదవి ఇస్తావు,
కాళ్ళు ఇరగొట్టిన దానం నాయన.
దాదాపు కాళ్ళు ఎరగొట్టిన పాపం ఉస్మానియా పిల్లలు కాళ్ళు ఎరగొట్టాడు కదా, మనం చూసాం కదా, ఆయనకు నువ్వు తీసుకొచ్చి ఎమ్మెల్యే చేస్తావు. ఇవన్నీ మనం ఎక్స్పెక్ట్ చేయం. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే మినిమం అరే తెలంగాణ ఉద్యమకారులు గౌరవించాలి, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకపోయి సెవెంటీ పర్సెంట్ నీ దగ్గర ఉన్న ఉద్యమకారులకు ఇచ్చి థర్టీ పర్సెంట్ బయట వాడిని పట్టుకురా. ఓ కోదండరామని అప్పుడే గౌరవించాల్సి ఉండే. నువ్వు నువ్వు చెప్పినట్టు అయినాడుగా పాపం. టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా కోదండరాం ఎప్పుడైనా కేసీఆర్ తిట్టంగా మీరు విన్నారా? నేనైతే లేదు. పాపం సాఫ్ట్.
అవును.
కానీ ఆయన ఉద్యమానికి చేయకుండా పడుకుంటే ఈయన దాని బాధ్యతలు మోసుకుంటూ చాలా సిన్సియర్గా నిజాయితీగా పనిచేశాడు. నువ్వు అధికారులు రాగానే టూ థౌజండ్ ఫోర్టీన్ అని పిలిచి నువ్వు ఏదో పదవి ఇప్పుడు వీళ్ళు ఇచ్చినట్టు ఇవ్వాలి కదా, మేము ఇచ్చినట్టు.
అసలు ఆ డిమాండ్ చేసే అవకాశం అన్న దొరికిందా ఈ ఉద్యమకారులకు ఏం చేస్తున్నారు అని?
ఎవరికి ఎవరు ఇచ్చారు, ఎవరు కలిశారు, అసలు ఆయన ఎవరికి దొరికేవాడా? అసలు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని, మమ్మల్ని లోపలి పోనీయలేదని etelarajender క్యాబినెట్ మంత్రిగా కళ్ళలో నీళ్ళు పెట్టుకున్నాడు గేటు దగ్గర. హరీష్ రావుని, ఈటల రాజేందర్ని, గంగుల కమలాకర్ని సిబ్బంది మీకు అపాయింట్మెంట్ లేదని ప్రగతి భవన్ గేటు దగ్గర ఆపితే Etela virtually he was in tears.
ఇది మనం ఎక్స్పెక్ట్ చేయం. etelarajender దూరం ఎందుకు పెట్టావు? ఒకటే ఒక మాట అన్నాడు, ఈ జెండాకు అసలైన వారసులు మేమే అన్నాడు. అవునా కాదు? ఆయన నిజం కూడా వారసులే మేమంతా, మేమంతా ఆ జెండాకు నిజమైన వారసులం. నువ్వు వాడనే గౌరవించకపోతుంది. నాయన నరసింహరెడ్డి హోమ్ మినిస్టర్గా నన్ను రేపు రమ్మన్నాడు అన్నాడు. మహమూద్ అలీ పొద్దున్న సాయంత్రం దాకా కల్మీలో పోలే అన్నాడు. హోమ్ మినిస్టర్ ఏంది, మీ ఆఫీస్లో మార్నింగ్ టు ఈవినింగ్ కూర్చోడం ఏంటి, రేపు కలవడం ఏంటి అసలు? ఈ విధమైనటువంటి ఒక నిరంకుశ విధానం లేకపోతే దొరతనం, ఇవన్నీ మనం తెలంగాణ ఉద్యమంలో ఎక్స్పెక్ట్ చేయలే. లేకపోతే ఒక హండ్రెడ్ ఇయర్స్ వరకు కేసీఆర్ గురించి మాట్లాడాలంటే మనందరం భయపడాలి. నిజంగా ఆయన ఆశించిన పద్ధతిలో తెలంగాణ ఆకాంక్షలు కనుక నెరవేర్చి ఉంటే,
అప్పుడు మాట్లాడినారు దాని ప్రకారం, కానీ ఒక ప్లాన్ చేసిన దాన్ని జరిగి ఉంటే
జరిగి ఉంటే, జరగలే కదా. ఆయన పాపం చేతులు పాడు చేసుకోడు, దాన్ని అనవసరంగా ఎవరి మాటలు విన్నాడో తెలియదు, అంతా సర్వనాశనం చేశాడు. నిజం చెప్పాలంటే అవకాశాన్ని బంగారు తెలంగాణ నిజంగా చేయగలిగేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి కేసీఆర్, ఆ మాట నేను అంటున్నా. ఆ కెపాసిటీ ఉన్న కేసీఆర్ దాన్ని చేతులారా పాడు చేసుకున్నాడు. చేసుకొని ఈరోజు కేసీఆర్ నా సభలో తిడుతుంటే నేనే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అని ఏంటి ఇట్లా తిడుతున్నాడు కేసీఆర్ నన్ను
తెలంగాణ జాతిపిత అనిపించుకుందాం అనుకున్నారేమో, కానీ అది నెరవేరలేదు.
అని. ఇవన్నీ మీరు చేసిన తప్పులు మరి మీరేగా ఉద్యమ ద్రోహులకు మీరు మంత్రి పదవులు ఇస్తారు, పదవులు ఇస్తారు. అది జరగకుండా ఏమి ఎవరికి కావాలి నీకు? అరవై మూడు ప్రజలు ఇచ్చారు మొదటిసారి, అరవై మూడుతో ప్రభుత్వాన్ని నడుపు. ఈరోజు మేము అరవై ఐదుతో నడుపుతున్నాం కదా. అరవై మూడు వేరే పార్టీ నీకు ఎందుకు భయ్? కాంగ్రెస్ను డిమాలిష్ ఎందుకు చేయాలా? టీడీపీ నువ్వు డిమాలిష్ ఎందుకు చేయాలి? అవసరం ఏంటి అసలు ఆ పార్టీని డిమాలిష్ చేసేది? వాళ్ళ ఆయా కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఆయన ఓటేశారు, ఆ బీఫామ్ వేరే, ఆ పార్టీ వేరే, గౌరవించు. Healthy opposition is a good sign for a healthy democracy.
మీరు అంటున్నారు అరవై మూడు సీట్లు వచ్చినాయి, ఇప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరుగుతుంది
ఎందుకు చేయకూడదు? మీరే మాను ఖతం చేస్తారు, మా పార్టీయే ఖతం చేసి పదమూడు మంది లాక్కుంటారు. ఇప్పుడు మేము తీసుకుంటే మీరే తప్పడతారా? మీరు మీకున్న అధికారం ఏంటి అసలు?
వాళ్ళకి
They have no right. ఈరోజు అది చేయాలంటున్నా నేను. మా వాడు చాలా ఆలస్యం చేస్తున్నాడు. ఈ పార్టీకి ఇరవై మంది లాక్కోవాల్సి ఉండేట్టు నేను
ఇంకా తొందర వచ్చి కలిసిపోతున్నారేమో ఆఫ్ the record అని
నేను నాకు తెలియదు. నేనైతే అనుకుంటున్నాను ఇదే తొందర చేస్తే మంచిది అనుకుంటున్నాను.
జరగాలంటారు.
ఎందుకంటే వాళ్ళు నువ్వు ఆరు నెలలే ఉంటావు, డెమోక్రటిక్ పక్క పెట్టి నేను సహజంగా ఇది యాక్సెప్ట్ చేయను.
అంటే అది అంటే మీరు డెమోక్రటిక్గా ఆలోచించేవాళ్ళు.
నేనే అన్నా ఇప్పుడు నీకేం పని అరవై మూడు ఉంటే సరిపోయింది కదా, నువ్వు కాంగ్రెస్ మీద ఎందుకు పడ్డావు, టీడీపీ మీద ఎందుకు పడ్డావు నేను అన్నా కదా. అన్నా నేనే నీ యొక్క విధానాలు చూసి, నీ యొక్క అగ్రెసివ్ మెథడ్స్ చూసి, ఆ పద్ధతి చూసి నేనే అంటున్నా, నేను అసలు నీ పద్ధతిలోనే వీళ్ళని ఖతం చేసి పడేస్తే మంచిదని.